హాయ్ అండి, గోకర్ణ మహాబలేశ్వరం టెంపుల్ దగ్గర స్పైసెస్ షాప్కి వచ్చాము. దీని పేరు ఏంటది?
ಇದು రాంపత్రి.
రాంపత్రి, లవంగాయి, మిరియాలు, యాలుక్కాయలు, ఇది కరక్కాయ, సారీ జాజికాయ, తెలియట్లే నాకు కూడా కొన్ని.
జాజికాయ.
ఇది జీలకర్ర కదా, ధనియాలు.
ఆ.
ఇది ఇది ఏదో బ్లాక్ బ్లాక్ ఇలాచి.
దొడ్డియాల బ్లాక్ బ్లాక్ ఇలాచి.
ఇది లవంగాయి. ఇది స్టోన్ ఫ్లవర్, బండ పువ్వు అంటారు. ఇది
ಅದು మరాఠీ మొగ్గలు.
మరాఠీ మొగ్గ. ఇది పలావ్ ఆకు అనమాట, తెలుసుగా మనకి. కొన్ని కొన్ని జాపత్రి ఇస్తారంట దీంతో. ఇది గ్రీన్ టీ అంట. ఇది టీ పౌడరు.
టీ పౌడర్ అన్ని.
సాంబ్రాణిలో వెరైటీస్ చూడండి.
గ్రీన్ టీ.
ఇది సాంబ్రాణి పౌడర్ అంటే ఇది జాస్మిన్ వాసన వస్తుందంట. గ్రీన్ కలర్లో ఉంది కానీ ఇది ఇది రెడ్ కలర్లో ఇదో సాంబ్రాణి పౌడర్ అంట. ఇది ఎల్లో సాంబ్రాణి, ఇది బ్లాక్ సాంబ్రాణి. బాబా ఎన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. మనకు తెలియని చాలా రకాల మసాలా.